Hi friends, welcome to Telugu inti vantalu. ఈరోజు నేను చేసినలాగా palakura pappu అలాగే రసం, ఈ రెండు కాంబినేషన్లో లంచ్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికోసం నేను ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు కందిపప్పు ఆల్రెడీ కడిగేసి పెట్టుకున్నాను ఒక అరగంట ముందే. అవి రెండు కుక్కర్లో వేసేసుకుందాం, కందిపప్పు పెసరపప్పు. అలాగే కొద్దిగంత పసుపు, నూనె వేసి నీళ్ళు వేసి ఒక మూడు నుంచి నాలుగు విజిల్ వచ్చే వరకు పప్పు ఉడకపెట్టుకుందామండి. పప్పు మంచిగా ఉడకాలి. ఎప్పుడు ఒకే రకంలా కాకుండా ఇలా పప్పు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలందరికీ ఇష్టం అవుతుంది. రసం కోసం నేను ఇక్కడ రెండు టమాటా తీసుకున్నాను, చిన్న అల్లం ముక్క తీసుకున్నాను, కొద్దిగంత ఒక రెండు రెమ్మలు చింతపండు తీసుకున్నాను, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు తీసుకుందాము. ఇవన్నిటికీ పేస్ట్ చేసేసుకుందామండి. టమాటా కట్ చేసేసుకుందాం ఒక జార్లో. ఇలా పచ్చిదే అన్నీ కట్ చేసి గ్రైండ్ చేసుకొని చేసి చూడండి, ఈజీగా అప్పటిదప్పుడు చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం తీసుకున్నవన్నీ దీంట్లో జార్లో వేసేసుకుందాము. అలాగే రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకుందాము, బెల్లం వేసుకుందాము, కొద్దిగంత కారము, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం వద్దంటే మిరియాలు వేసుకోండి. పసుపు, ధనియాల పొడి వేసి నీళ్ళు వేయకుండానే పేస్ట్ చేసి పెట్టుకుందామండి. ఇక్కడ పోపు కోసము పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుందాం. గిన్నెలో నూనె వేద్దాం, జీలకర్ర, ఆవాలు వేద్దాం, కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ వేసాను, కొద్దిగంత ఇంగువ వేసేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసేద్దామండి. అది పచ్చిది కాబట్టి ఒక్క నిమిషం ఉడకపెడదాం చాలు, ఒక్కటే నిమిషం అండి. ఒక్క నిమిషం అలాగే ఉడకపెట్టి దాని తర్వాత నీళ్ళు వేసేసుకుందాము. మీకు ఎంత లిక్విడ్ కావాలో చూసుకొని, మీరు పులుపు చూసుకొని నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వేసుకొని చూసుకొని ఒకసారి ఉప్పు కూడా చూసుకొని ఉప్పు కూడా వేసేసుకోండి. అలాగే కొత్తిమీర వేసి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఉడకనిద్దామండి. రసం ఎక్కువసేపు ఉడికే అవసరం లేదు, పచ్చిది కా అన్నీ పచ్చి వేసుకున్నాం కాబట్టి ఒక్క మూడు నుంచి నాలుగు నిమిషాలు చాలండి. ఇక్కడ పప్పు కోసము పొయ్యి మీద ఒక కడాయి పెట్టాను, కడాయిలో నూనె వేసుకున్నాను, అలాగే నెయ్యి వేసాను, జీలకర్ర, ఆవాలు వేసుకుందాము. ఉట్టి నెయ్యిలో కూడా చేసుకోవచ్చు, నేను నెయ్యి మాడుతుందని కొద్దిగంత నూనె వేసుకున్నాను, లేదా ఉట్టి నూనెలో కూడా చేసుకోవచ్చు, అది మీ చాయిస్ అండి. జీలకర్ర ఆవాలు చిటపటలాడేటప్పుడు ఒక ఆనియన్ వేసేసుకుందాం, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కరివేపాకు వేసేసుకుందాము. అలాగే కచ్చా పక్కగా దంచుకున్న వెల్లుల్లిపాయ వేసేసుకుందాము. వెల్లుల్లిపాయ పచ్చి స్మెల్ పోయాక ఫ్రై చేసుకుందాము. అలాగే కొద్దిగంత పసుపు వేసుకుందాం, ఒక్క అర స్పూన్ పసుపు వేసుకుందాం. ఆల్రెడీ పాలకూర నేను కట్ చేసి కడిగేసి పెట్టుకున్నాను, పాలకూర వేసేసుకుందాము. మెంతెం కూర కట్ చేసి కడిగేసి పెట్టుకున్నాను, అది కూడా వేసేసుకుందాము. నేను రెండు గుప్పెడ్లు పాలకూర తీసుకున్నాను, ఒక గుప్పెడు మెంతం కూర తీసుకున్నానండి. రెండు మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా రెండు పప్పులు రెండు ఆకుకూరలు కలిపి పప్పు మీరు కూడా చేస్తారా? మీరు ఎలా చేస్తారో నాకు కూడా చెప్పండి. ఆకుకూరలు కొద్దిగా ఉడికిన తర్వాత టమాటా వేసుకుందాము. టమాటా వేసి నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసేసుకుందాము. మీరు కట్ చేసి కూడా వేసుకోవచ్చు, అది మీ చాయిస్. అలాగే ధనియాల పొడి వేసుకుందాము, రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకుందాం, కొద్దిగా ఇంగువ వేసుకొని అన్నిటికీ మంచిగా కలిపేసుకుందామండి.
ఇప్పుడు కొద్దిగా టమాటా మగ్గడానికి కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. మనం పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అదే జార్లో వేసుకొని ఒక రెండు స్పూన్ల నీళ్ళండి వేసేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు పాలకూర మెంతికూర మంచిగా ఉడకనిద్దాము. టమాటా కూడా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో చింతపండు పులుసు వేసేసుకుందాము. చింతపండు పులుసు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే టమాటా కూడా వేసాం కాబట్టి. ఇది కొద్దిగా తీయ తీయగా ఉంటేనే బాగుంటుంది, మరి పుల్లగా బాగుండదు. పులుసు వేసిన తర్వాత దాంట్లో ఒక్క పొంగు వచ్చిన తర్వాత పప్పు, మనం పప్పు ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా, పెసరపప్పు కందిపప్పు, ఆ పప్పు వేసేసుకుందాము. వేసి మొత్తం మంచిగా కలిపేసుకోండి. దీంట్లో లిక్విడ్ మీకు ఎంత కావాలో చూసుకొని నీళ్ళు వేసుకోండి. ఇంకా థిక్గా ఇంతే ఉండాలి అనుకుంటే ఓకే, లేదు ఇంకొద్దిగా పలసగా కావాలంటే కొద్దిగా నీళ్ళు వేసుకోండి. నేను ఒక అరకప్పు నీళ్ళు వేసుకున్నాను. నీళ్ళు వేసిన తర్వాత మంచిగా ఉడకనిద్దామండి. ఇక్కడ ఇంకో పోపు వేసుకుందాము. పోపు కోసము ఒక పోపు గిన్నె పెట్టుకున్నాను, దాంట్లో నెయ్యి వేసుకున్నాను. అలాగే జీలకర్ర ఆవాలు వేసుకుందాము, ఎండుమిరపకాయ వేసేసుకుందాము. పైనుంచి కొద్దిగా కారం పొడి వేసేసి పోపు పైన వేసేసి మూత పెట్టేద్దామండి. పోపు స్మెల్ బయటికి పోనట్టు అప్పటికప్పుడు క్యాప్ పెట్టేద్దాం. మన రసం పప్పు రెడీ. ఈ కాంబినేషన్లో మీరు లంచ్ చేసి చూడండి. ఈ రెండు కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటాయి. చేసి ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇష్టమైతే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.